Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ సింగిల్ కోడని అయితే బేరం చేస్తున్నారు. సో మరి అది ఏం రేటు చెప్పినారు అనేది అయితే కనుక్కుందాం. సో కోడ అయితే బాగుంది. ఎంత ఎంత చెప్పినారన్న?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై. అన్ని పనులు అయినాయంటనా? అన్ని పనులు వేసినాయంటనా?
అడిగిన.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ ఈ ఒక్క ఎద్దు ధర వచ్చేసి లక్ష ఇరవై ఐదు అయితే చెప్తున్నాడంట.
నీ ఎద్దులు వారిగా చూడవి.
ఎవరిది అనేది?
బాలగొట్టం బాలగొట్టం
బరగడం. ఏం చెప్పినావనా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. అన్ని పనులు అయినాయా?
ఏ రారదే,
ఆరు పనులు ఉన్నాయి. పని బాగా బాగోతుందా?
నీవు ఎక్కడన్నా కట్టుకో, నీ గుర్తు పుట్టిన దగ్గర కట్టుకో.
ఎక్కడన్నా కట్టుకో. ఎంత సైజు ఎంత ఉంటుంది సైజు?
అరవై సైజు, అరవై దాటేదే.
అరవై అరవై దాటింది.
చెప్పు ఏడవు సంతలు వచ్చినాయి, నువ్వు ఏడవు.
అదే చూస్తుంటే పందెంకి పోయినట్టు లేదు, కనపడుతుంది అప్పుడే. సో నంబర్ అయితే అడిగినా వాళ్ళైతే నంబర్ అయితే ఇవ్వలేదు. మరి ఇదైతే బోయలగూడెంకి అయితే సంబంధించినది. సరే మళ్ళీ అయితే అడుగుదాం. నంబర్ ఏమైనా చెప్తావా? నంబర్ నంబర్ చెప్తావా?
చెప్తా, తొమ్మిది ఐదు ఐదు మూడు
చెప్పు. తొమ్మిది ఐదు ఐదు మూడు
ఒకటి ఏడు సున్నా ఏడు నాలుగు రెండు.
ఒకటి ఏడు సున్నా ఏడు. ఏం పేరన్నా? నాలుగు రెండు.
నరసన్న నరసన్న.
నర్సన్న, బోయలగూడెం అంటే కదా.
ఏం ఇట్లా ఉంది చూడబ్బా, అంత మెత్తగా ఏమే నీవే బాగుంటుంది.
సో మరి అతనైతే నంబర్ అయితే చెప్పినాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. ఇది వచ్చేసి బోయలగూడెంకి అయితే సంబంధించినది.
వస్తుంది దాని రెమ్మ దొరికితే పందెం
సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
హెక్కులు కనపడే హెక్కలు తెస్తే లాభం లేదని.